హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంత సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే ఒక రెసిపీ చూపించబోతున్నానండి. కేవలం 5 నిమిషాల్లో అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఏమీ చేయలేనప్పుడు సింపుల్గా ఇది రెడీ చేసి పెట్టండి, సూపర్ అంటారు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా దీనికోసం నేనైతే 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని అయితే కడిగి నానపెట్టి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టాలి వీటిని. మీకు కావాలంటే నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి అందులో నెయ్యిని యాడ్ చేశానండి. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేశాను. చెక్క, లవంగ, యాలకులు, కొంచెం షాజీరా, biryani ఆకు యాడ్ చేశాను. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి vegetables, onions, tomato, beans, potato, ఒక క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ని కనుక యాడ్ చేసినట్లయితే ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. నేనైతే కల్లుప్పుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీరు నార్మల్గా వాడే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం ముక్కలు ఉడకటం కోసం నేను అలా యాడ్ చేశాను. చూడండి, ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముక్క కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికినట్లుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ ఏం లేకుండా ఓన్లీ రైస్ని యాడ్ చేయండి. లేదు అనుకుంటే ముందు వాటర్ని యాడ్ చేసి తర్వాత రైస్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా యాడ్ చేశాను. రైస్ని యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి బాగా. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చిన్నగా కలుపుకోవాలండి, లేదంటే రైస్ విరిగిపోతుంది. ఇలా ఒక 2 టైమ్స్ కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే నేను యాడ్ చేశానండి. మీరు కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే అలా కూడా ఇంకొక హాఫ్ గ్లాస్ లేదంటే 1 గ్లాస్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి బాగా. సాల్ట్ ఏమైనా సరిపోకుండా ఉంటే ఈ టైంలోనే చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని అయితే నేను యాడ్ చేశానండి. ఒకసారి మిక్స్ చేశాను. సాల్ట్ ఏమైనా సరిపోలేదు అనుకుంటే కొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు చూసుకొని. కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా బాగా ఉడికేటప్పుడు మూత పెట్టుకొని
మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. నేనైతే కొంచెం వెయిట్ని పెట్టాను ఎయిర్ బయటికి పోకుండా. మీరు అవసరం అనుకుంటే పెట్టుకోండి, లేదంటే లేదు. ఒక 10 నిమిషాల అయిన తర్వాత తీసేసి మూత తీసి చూస్తే మనకి biryani అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే veg biryani. టైం లేనప్పుడు అలాగే ఫాస్ట్గా ఏమైనా చేసేయాలి అనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.